అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ నేను కళ్ళు తిరగడం గురించి మాట్లాడబోతున్నాను. కళ్ళు తిరగడం, కళ్ళు తిరిగే విధానం బట్టి అది మనకి ఏ ఆర్గాన్లో ప్రాబ్లం ఉంది అనేది కొంతవరకు మనం ముందే గుర్తించవచ్చు. అంటే ఒకవేళ మనకి మనం స్టేబుల్గా ఉండి మన చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్ అన్నీ, అంటే మన చుట్టుపక్కల ఉన్న వస్తువులన్నీ తిరుగుతున్నట్లు కనిపిస్తాయి. దాంతోపాటు వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది. దాన్ని వర్టైగో అంటారు. ఇది మనకి చెవికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వస్తుంది. అంటే ల్యాబరింథైటిస్ కానీ, మీనియర్స్ డిసీజ్ కానీ, బీపీపీవీలో కానీ. బీపీపీవీలో ఏంటి అంటే మనకి పొజిషనల్ చేంజ్ చేసినప్పుడు, అంటే మన హెడ్ పోస్చర్ చేంజ్ చేసినప్పుడు సడన్గా అది వస్తుంది. మళ్ళీ పోస్చర్ నార్మల్ అయిపోయినప్పుడు అది పోతుంది. ఇంకా ఇంకా ప్రీ సింకోప్ అంటాం. అంటే మనకి బ్రెయిన్కి బ్లడ్ సప్లై కొంచెం తగ్గినప్పుడు ఇలా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, పడిపోతున్నట్లు. అది దాన్ని ప్రీ సింకోప్ అంటారు. ఇది ముఖ్యంగా మనకి హార్ట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే హార్ట్ సరిగ్గా లయబద్ధంగా కొట్టుకోకపోయినా, లేదా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కూడా కొంతమందికి ఇలా కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది. ది the ఛాతీలో నొప్పి, గుండె దడ, ఆయాసంతో పాటు కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించింది అంటే అది మోస్ట్లీ హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం అని మనం గుర్తుంచుకోవాలి. అలా కాకుండా డిసి ఈక్విలిబ్రియం అంటారు. అంటే మనం మన పోస్చర్ని మెయింటైన్ చేసుకోలేకపోతాం అన్నమాట. అంటే మనం నిలబడుతున్నప్పుడు ఇటువైపు అటువైపు పడిపోతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. దానికి మీ ముఖ్యంగా మనకి మన బాడీలో సెరిబెల్లం అని ఉంటుంది అనమాట. దానిలో ఏమైనా ప్రాబ్లం ఉంటే, దానికి ఏమైనా స్ట్రోక్ వచ్చినా, స్ట్రోక్ అంటే అక్కడ నరం చిట్లిపోయినా, లేదంటే అక్కడ బ్లడ్ క్లాట్ అయినా సరే మనకి ఇలాగే కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించవచ్చు. అలా కాకుండా మనకి బ్రెయిన్లో ఏమైనా ట్యూమర్స్ ఉన్నా కూడా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించవచ్చు. ప్లస్ మనకి కామన్గా మనం చూసే కారణాలు ఏంటి అంటే కళ్ళు తిరగడానికి మొట్టమొదటి డీహైడ్రేషన్, అంటే బాడీలో బాగా తక్కువ నీటి శాతం ఉండడం, షుగర్ శాతం బాగా పడిపోవడం, బీపీ బాగా తక్కువ ఉండడం, ఎనీమియా అంటే మనలో రక్త శాతం బాగా తక్కువ ఉండడం, ఇంకా చెవిలో ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉంటే, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ముందు కూడా కొంతమందికి టీఐఏ అంటారు, అప్పుడు కూడా మనకి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. మైగ్రేన్లో కూడా వెస్టిబ్యులర్ మైగ్రేన్ అని ఉంటుంది, దానిలో కూడా కళ్ళు తిరుగుతున్నట్లు ఉండొచ్చు. ఇంకా హార్ట్కి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హార్ట్ అటాక్ కానీ, అరిథీమియాస్ అంటారు, కార్డియోమయోపతీస్ అంటారు, అప్పుడు కూడా మనకి ప్రీ సింకోప్ అంటే కళ్ళు తిరిగినట్లు అనిపించవచ్చు. దాంతోపాటు కొన్ని రకాల మందులు వేసుకుంటే దానివల్ల కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించవచ్చు. ఇంకా స్ట్రెస్, యాంగ్జైటీ, సైకాట్రీ డిజార్డర్స్లో కూడా మనకి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించవచ్చు. కాబట్టి మనకి డేంజర్ సైన్స్ ఎప్పుడు అంటే విపరీతమైన హెడ్ఏక్, విపరీతమైన వామితులు అవుతూ ఉండడం, లేదంటే మనకి ఛాతీలో నొప్పి, ఆయాసం, గుండె దడ ఇలాంటి వాటితో పాటు మనకి వచ్చినా సరే, లేదు అంటే మనకి చెవిలో ప్రాబ్లం ఉందని ఎలా గుర్తిస్తాము అంటే మనకి చెవి నొప్పి రావడము, గీ అని శబ్దం రావడము, ఒక సైడే చెవి నొప్పి, ఒక సైడే ప్రాబ్లం ఉన్నట్లయితే మోస్ట్లీ అది మనకి ఆ వర్టైగో అనేది పెరిఫరల్ అంటే మన చెవులకు చెవికి సంబంధించిన సమస్య వల్ల వచ్చింది అని. అలా కాకుండా మనకి బ్రెయిన్లో కూడా ఏమైనా ప్రాబ్లం వస్తే కూడా ఇలా కళ్ళు తిరిగే ఇది ఉంటుంది. అంటే బ్రెయిన్ ట్యూమర్స్ ఒక్కొక్కసారి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం, స్ట్రోక్లో, టీఐలో, టీఐఏ అంటారు, ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్. సో ఇందులో ఎందులో ఇన్ వీటిల్లో కూడా ఇలా ఏమైనా ప్రాబ్లం ఉంటే బ్రెయిన్లో కూడా మనకి కళ్ళు తిరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి కళ్ళు తిరగడానికి ఇన్ని కారణాలు ఉంటాయి. ఈ ఇందాక చెప్పిన డేంజర్ సైన్స్ ఏమన్నా ఉంటే డాక్టర్ని సంప్రదించడం మంచిది. Thank you.